ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Laila movie మీరు కూడా చూసే ఉంటారు. ఎట్లా ఉంది సినిమా? రివ్యూ రివ్యూ ఏంటి, రేటింగ్ ఏంటి, అసలు ఏంటి సార్?
లైలా అప్పుడెప్పుడో మనకి చిత్రం భళారే విచిత్రం, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారి madam, and now in two thousand twenty five after long time Laila. చాలామంది ఎదురు చూసారు ఈ సినిమా కోసం. కథ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే, ఒక అబ్బాయి సిటీ బస్తీ పిల్లో బ్యూటీ అమ్మ పేరు మీద ఒక బ్యూటీ పార్లర్ పెట్టి నడుపుకుంటూ ఉంటాడు. తనకు అదే జీవితాదాయం. తను ఒక మోడల్ కూడా. ఒక నల్లని అమ్మాయిని నీట్గా మేకప్ వేసి తెల్లగా చేసేస్తాడు. ఆ తెల్లపు అమ్మాయిని చూసి ప్రేమలో పడతాడు ఒక అతను. పెళ్లి గురించి వీళ్ళు చెప్పినా వినకుండా గబగబా పెళ్లి చేసేస్తారు. శోభనం అయిన తర్వాత ఆ పిల్ల స్నానం చేస్తే కొంత మేకప్ అంతా పోయి కొంచెం బ్లాక్ అయ్యేసరికి తను వదిలేయాలనుకుంటాడు. నెక్స్ట్ వాళ్ళ నాన్న ఏమో అతిలోక సుందరిలా ఉండాలి నా కోడలు అనుకుంటే ఇలా ఉండేసరికి అతను మూర్చపోతాడు. అతను ఒక పెద్ద మనిషి, ఊర్లో ఊర్లో పెద్ద మనిషి. సో అతను అనుచరులు అందరూ వచ్చి తను చంపడానికి కొట్టడానికి వస్తారు లైలా బ్యూటీ ఈయన సీతా బ్యూటీ పార్లర్ని ధ్వంసం చేయడానికి. ఈలో ప్యారల్గా ఇంకోటి ఏం జరుగుద్ది అంటే, తన మోడల్ కాబట్టి తన దగ్గర బ్యూటీ ఫేషియల్ చేసుకోవడానికి వచ్చే ఒక అమ్మాయి వాళ్ళ ఆయనకు ఆయిల్ బిజినెస్ ఉంటే నీ ఫోటో పెట్టుకుంటాను మోడల్గా అని చెప్పేసి ఇతని ఫోటో ఆయిల్ విచ్చలవిడిగా అమ్ముడుపోతాడు. అది కల్తీ ఆయిల్ అనమాట. జంతువుల కళ్ళతో చేసిన కల్తీ ఆయిల్. చాలా మంది ప్రాణాంతక వ్యాధులతో హాస్పిటల్లో పడతారు. దీని అందరికీ కారణం ఇతనే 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 అని అన్ని వేళ్ళు అతను చూపించేసరికి అతను ఇక్కడ ఉండొద్దు, ఉంటే చంపేస్తారు అనే స్థాయికి వెళ్ళింది. కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఒక అబ్బాయి జీవితంలో. కానీ మా అమ్మ పెట్టిన బ్యూటీ పార్లర్ నడుపుకుంటూ తను అక్కడే ఉండాలనేది తన కల. తను ఏం చేస్తాడు, ట్రాన్స్ఫార్మ్ అవుతాడు లైలాగా. అబ్బాయి కాస్త అమ్మాయి అయిపోయి బ్యూటీ పార్లర్ పేరు కూడా లైలా బ్యూటీ పార్లర్ అని మార్చేసి అక్కడే ఉండాలనుకుంటాడు. ఈ క్రమంలో అసలు ఆ ఒరిజినల్ తన మొగ రూపం మీద పడ్డ మచ్చలు ఏవైతే ఉన్నాయో వాటిని చెరిపేసుకునే ప్రోగ్రాం పెట్టుకుంటాడు. చెరుపుకున్నాడా లేదా, చివరికి ఏమైంది అనేది కాదు, అంతే. Simple story. First half కొంచెం గందరగోళంగా సాగిన మెయిన్ కథలోకి వచ్చిన తర్వాత ఒకసారి లైలా తెర మీదకి వచ్చిన తర్వాత చూపులన్నీ లైలా వైపు వెళ్ళిపోతాయి. చాలా బాగా చేశాడు. అండ్ మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పని మీద బాగానే నటించారు.
సాంకేతిక వర్గం గురించి మాట్లాడుకుంటే మ్యూజిక్ బాగానే ఉంది, నిర్మాణ విలువలు అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా ఉన్నాయి. దర్శకుడు మూర్తి గారు రాసిన కథని ఈయన రామనారాయణ తీశారు, వాసుదేవమూర్తి గారు రాసిన కథ. It's okay, అది కూడా బాగానే ఉంది. ఇప్పుడు తీట కూడా బాగానే ఉంది. ఇంతకుముందు బట్టల రామస్వామి బయోపిక్ అనే సినిమా తీశాడు డైరెక్టర్. తర్వాత ఒక పెద్ద హీరోతో ఇప్పుడే బాగానే ఉంది ఇతను డైరెక్షన్ తీత కూడా. పెద్దగా ఏం అనిపించింది, బోర్ ఏం కొట్టదు. స్టార్టింగ్ కొంచెం గందరగోళంగా స్టార్ట్ అయింది, బట్ ఒకసారి మనం సినిమా కనెక్ట్ అయిన తర్వాత ఇంకా ఎమోషన్ ఎంజాయ్ చేస్తా ఉంటాం, చివరి వరకు బాగా సాగింది, ఏం పెద్దగా బోర్ అయితే కొట్టదు. సి ఒకటి చెప్తున్న సినిమా అంటే ఏంటి, అసహజతతో కూడినటువంటి ఒక ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ని మనం కొని అందులో ఆనందాన్ని ఆహ్లాదాన్ని వెతుక్కుంటాం. బంగారం లాగా ఈ సినిమాలో నీకు ఆనందం ఆహ్లాదం రెండు దొరుకుతాయి, అంతకుమించి ఇంకేం
అంటే ఇప్పుడు మొన్న పృథ్వీరాజ్ కామెంట్లు కూడా ఈ సినిమాలో ఉన్నాయా, పదకొండు మేకలు పదకొండు గొర్రెలు అని చెప్పేసి
అస్సలు లేవు, ఏం లేవు అలాంటివి. వాడు ఎందుకు అలా వాగాడో మనకు తెలియదు, కానీ అస్సలు ఏం లేవు,
నెగిటివిటీ స్టార్ట్ అయిందా?
ఏం లేదమ్మా, లేదు లేదు, అదే మర్చిపోతారు జనాలు.
బైకాట్ బైకాట్ లైలా అని కూడా చెప్పారు కదండి.
అస్సలు ఏం అవ్వదు, బంగారంలా ఉంది, అందరూ చూసారు సినిమా, చక్కగా ఉంది.
కామెడీ కానీ లేకపోతే సాంగ్స్ కానీ.
కామెడీ బాగా వర్కౌట్ అయింది, అన్నీ బాగా వర్కౌట్ అయ్యింది. నాకైతే దీంట్లో ఒక విషయం బాగా నచ్చింది ఏంటంటే, సునిషిత్ అనే ఒక అబ్బాయి ఉంటాడు.
అవును,
తను ఏ అంటే ఏమో తన పంద ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక పంద సోషల్ మీడియాలో లోకల్ కాక లాంటి ఒకటి, కుర్చీ తాత ఒకలాగా, ఒక్కొక్కరు ఒకలాగా, ఈ అబ్బాయి ఒకలాగా,
కుర్చీ తాత, స్మైలింగ్ స్టార్ ఒకడు, స్మైలింగ్ స్టార్
ఈ అబ్బాయి ఒకలాగా. సో ఈ అబ్బాయి ఏంటి ఏవేవో చెప్పుకుంటూ అలా తిరుగుతూ ఉంటారు, వాళ్ళు కూడా ఎంటర్టైన్ అవుతూ ఉంటారు. దాన్ని కామెడీగా తీసుకొని వదిలేయచ్చు, మనసుకు తీసుకొని హర్ట్ అయ్యి ఏదో చేయాల్సిన అవసరం లేదు.
అదేలే
అందుకే హనుమాన్ సినిమాలో కూడా పెట్టారు కదా, కామెడీగానే తీసుకోవచ్చు వాళ్ళు. సో మెగా ఫ్యాన్స్ హర్ట్ అయ్యి పాప మా పిల్లోడిని కొట్టారు బాగా, అప్పుడెప్పుడో
అదే లావణ్య త్రిపాఠి విషయంలో.
విషయమైనా కొట్టారు, అవునా? ఇప్పుడు అదే సునిషిత్కి ఈ సినిమాలో త్రూ అవుట్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చి ఆ సినిమా ప్రమోషన్కి మెగాస్టార్ని రప్పించాడు విశ్వక్ సేన్. ఎలా ఉంది చూడండి ఏ అంశం చూడు, ఏ అబ్బాయిని అయితే అంతగా కొట్టారో వీళ్ళు, ఆ పిల్లోడికి ఈ సినిమాలో through out length character, ఫస్ట్ నుంచి లాస్ట్ లాస్ట్ క్లైమాక్స్ కీలక మనం కూడా వీడే.
అదే కాలం గిరిన తిరిగినట్టు. అదేలేండి, అంటే ఓడలు బండ్లు అయినట్టు, బండ్లు ఓడలు అయినట్టు.
పెట్టి వాడున్న సినిమాకి డైరెక్ట్ ఎవరి ఫ్యాన్స్ అయితే కొట్టారో ఆ మెగాస్టారే ప్రమోటర్గా వచ్చాడు, ఈ సినిమా చూడండి.
అవును.
అలా అలా చేశాడు విశ్వక్ సేన్, హ్యాట్స్ ఆఫ్, నాకు అది నచ్చింది. అండ్ ఈ సినిమాకి నేను ఇచ్చే rating three point five by five. One point five ఎందుకు తగ్గించావు అని అడిగితే స్టార్టింగ్ కొంచెం గందరగోళంగా స్టార్ట్ అయింది అంతే. అండ్ కొంచెం బూతులు మితిమీరి ఉన్నాయి, అంతకుమించి ఇంకా పెద్ద మైనస్ వెతకాల్సిన పనే లేదు.
ఓకే.